Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ వచ్చేసి శనివారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా నా వీడియోస్ అయితే చూడొచ్చండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంక పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఈ మధ్య అంతా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి పని అంతా అయితే అలాగే ఉండిపోయిందనమాట. కిచెన్ అంతా అయితే చాలా మెస్సీగా అయితే ఉందండి. కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పేసి కిచెన్ వరకు అయితే, కిచెన్ మొత్తం ఏం కాదండి, ఓన్లీ గ్యాస్ కౌంటర్ వరకు అనమాట. ఇంకేదైనా పని చేయాలంటే మళ్ళీ మనం అలసిపోతే ఒక విధంగా తలనొప్పిలాగా అట్లా వస్తుంటుందని చెప్పేసి కొంచెం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మనకు వంటగది నీట్గా ఉంటేనే కదండి బొద్దింకలు కానీ పురుగులు కానీ అవి రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసమేనండి ఇంకా తప్పదని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే ఒక ప్లేట్ ఉందండి. ఆ ప్లేట్లో అయితే ఒక కారము, ఆయిల్ డబ్బా ఇవన్నీ అయితే పెట్టేసాను అనమాట. డైలీ వాడుకునే ఇవన్నీ అయితే ఒక గిన్నెలో పెట్టేసుకుంటానండి. మిగతావైతే పైన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నాకు కౌంటర్ నిండు ఉంటే ఇష్టం ఉండదండి. అంతకుముందు అయితేనండి నేనైతే చాలా నీట్గా ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇల్లు అయితే చిందరవందరగా ఉంటే నాకు ఇష్టం ఉండదండి. కిచెన్ అయితే నీట్గా ఉండాలన్నమాట. అప్పుడే నాకు వంట చేయాలనిపిస్తుందండి. ఇంక ఇప్పుడు ఏంటంటే తప్పదని చెప్పేసి నేను వదిలేసాను అనమాట. ఎందుకంటే మన హెల్త్ చూసుకోవాలి కదా, తర్వాత భవిష్యత్తులో కనిపిస్తుందండి. ఇప్పుడు కనుక మనం జాగ్రత్తగా ఉండకపోతే, అందుకని చెప్పేసి నేను గిన్నెలు కానీ ఏమైతే కడగట్లేదన్నమాట. సరే కొంచెం కిచెన్ కొంచెం నీట్గా ఉంచుకుందామని చెప్పేసి క్లీన్ అయితే చేస్తున్నానండి. ఇదంతా క్లాత్తోనే తుడిచేస్తున్నాను అనమాట, కడగట్లేదండి. ఎందుకంటే మనకు పైన ఏంటంటే ఆయిల్ మరకలు, డస్ట్ ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయండి. అన్నము ఇవన్నీ కింద పడిపోతుంటాయి కదండి, కర్రీస్ అవి అలా అనమాట. కిచెన్ కౌంటర్ అయితే క్లీన్ చేసి అయిపోయిందండి. ఇంక తర్వాత అయితే ఇక్కడ ఇవన్నీ పేపర్స్ మొత్తం వేసాను కదండి, అది అంతా కూడా చిందరవందరగా ఉందన్నమాట. దాన్ని కూడా సర్దేద్దామని చెప్పేసి కొన్ని కొన్ని అయితే సర్దాను అనమాట. ఆల్రెడీ ఏంటంటే చాలా వస్తువులన్నీ ఏంటంటే పైన వేసాను అనమాట. ఇంకా సామాను ఉందండి మా కిచెన్ ఐటమ్స్ అయితే, ఒకసారి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంక ఇలా అయితే ఉంటుందండి. ఇంకా ఆడవాళ్ళకి ఏంటంటే కిచెన్లోనే సరిపోతుందన్నమాట. లేచిన దగ్గర నుంచి లేవగానే మనం కిచెన్లోకి వెళ్తామండి. ఇంకా తర్వాత అయితే తోటకూర పప్పు చేద్దామని చెప్పేసి నేనైతే పప్పు చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా నేనైతే ఫ్రై చేస్తానండి. కందిపప్పు అయితే నా పచ్చిగా ఉంటే తినాలనిపించదు అనమాట. ఎంత లేట్ అయినా సరే నేనైతే కందిపప్పునైతే ఫ్రై చేసే చేస్తానండి. ఇదైతే కుక్కర్లో అయితే పెట్టేద్దామని చెప్పేసి ఇంకా.
కందిపప్పు ఏంటంటే కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే ఆకుకూర అయితే ఎక్కువ వేద్దామని చెప్పేసి. అంతకుముందు అయితే నేను కందిపప్పు ఎక్కువ వేస్తే ఆకుకూర తక్కువ వేస్తుంది అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి ఆకుకూర ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ వేద్దాము, హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి ఇక్కడైతే కడుగుతున్నానండి. చెయ్యి అయితే పెట్టట్లేదనమాట, ఓన్లీ గంటతోనే కడుగుతున్నానండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇంకా అలాగే ఉంటుందన్నమాట, ఇంకెవ్వరు ఉండరు కదండి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామో చేసుకోకుండా ఉండాలి ఇంకా. అందుకని చెప్పి మాకు చూసారా మా షింక్ అంతా అయితే పాడైపోయిందనమాట. తర్వాత ఇంకా ఒక 3 months 4 months తర్వాత దాన్ని క్లీన్ చేసుకుంటుండాలండి. ఈ లోపు అయితే కడిగేసాను అనమాట. ఆకుకూర అయితే మా వారు ముందే కడిగి ఇచ్చారండి నాకు, కడిగి పక్కన పెట్టేశారనమాట. ఇంకా ఆకుకూరను కూడా కొంచెం ఒక 3 days 4 days అయిందండి తీసుకొచ్చి, ఇంక ఇలాగే కొంచెం సగం పాడైపోయిందనమాట. అందుకని చెప్పేసి ఇంక తోటకూర పప్పు అయితే చేస్తున్నానండి. 2 పూటలకైతే సరిపోతుందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంక ఈ మధ్య అయితే నాన్ వెజ్ అయితే అసలు తినట్లేదండి. ఒక 1 వారం అయిందనమాట. మధ్యలో చికెన్ అయితే కంపల్సరీగా తెచ్చుకుంటాము, కానీ మేము తెచ్చుకోలేదండి. చెప్పాను కదండి, హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్లో పచ్చిమిర్చి టమాటాలు వేసానండి. తప్పదు కదా కొన్ని పరిస్థితుల్లో ఇంక ఇలాగే ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంక ఈ ఆకుకూర పప్పులు నేనైతే ఫస్ట్ ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ తినకూడదని చెప్పేసి ముక్కలు అయితే వేయలేదండి. ఫస్టే సాల్ట్ వేస్తున్నాను అనమాట. చింతపండు కూడా వేయలేదండి, వేస్తే మనకు బాగుంటుందండి, మరీ చప్పక లేకుండా. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి, అది తీయాలంటే చల్లగా ఉంటుందని చెప్పేసి తీయలేదనమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. పసుపు కారం ఇవన్నీ వేసి ఒకేసారి కలిపి పెడతాను అనమాట. నేనైతే 10 విజిల్స్ అయితే ఉంచుతానండి. ఫస్ట్ ఒక 5-6 విజిల్స్కి అయితే పప్పు ఉడకదనమాట. అందరికైతే ఏమో తెలియదండి, నాకైతే ఉడకదండి, మళ్ళీ సెకండ్ టైం పెట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇంకా మూత అయితే పెట్టేసి ఇంకా కుక్కర్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. ఒక 10 విజిల్స్ వచ్చాక నేనైతే ఆఫ్ చేసానండి. ఇంక ఈ లోపు అయితే ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రైస్ కూడా పెట్టాను అనమాట పక్కన అయితే. టైం వచ్చేసి 1:32 అయితే అయిందండి. ఎలా అయినా సరే లేట్ అవుతుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అవుతుంది, లంచ్ కూడా లేట్ అవుతుందండి. పప్పు అయితే ఇంకా అయిపోయిందనమాట. కుక్కర్ని అయితే విజిల్ అయితే తీసేసానండి. పప్పు అయితే రుబ్బుతున్నాను, కొంచెమే వేసానండి వాటర్ అయితే. మా వారికి అయితే గట్టిగా ఉండాలన్నమాట, నాకైతే కొంచెం మీడియంగా అయితే ఉండాలండి. మరి అంత టైట్గా ఉంటే నాకు ఇష్టం ఉండదు, మా వారికి లూజ్గా ఉంటే ఇష్టం ఉండదు అనమాట. ఇంకా పప్పు అయితే రుబ్బేస్తున్నానండి. చాలా బాగుంది ఆ రోజైతే, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. నేనైతే పప్పు అయితే చాలా బాగా చేస్తానండి, నాకు ఇష్టం అనమాట. క్యాబేజీ కూడా చాలా బాగా చేస్తానండి ఫ్రై అయితే. ఇక్కడైతే పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ లోపు అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానమాట. తాలింపు అయితే వేస్తున్నానండి. కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి తెలుసు కదా మీకు.
ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఒకవైపు అయితే రైస్ అయితే ఉడుకుతుందండి. టైం అయిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. లేడీస్కి ఏంటంటే ఇంక వంటగదితోనే సరిపోతుందండి. మనం లేవగానే ఫస్ట్ స్టార్టింగ్ వంటగదిలోకి అయితే వెళ్తామండి. ఇంకా నైట్ ఈవినింగ్ అయితే చేసేది ఏం లేదనమాట. చపాతీలు చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎందుకంటే పప్పు ఉంది కాబట్టి. ఇంక ఈ లోపు అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. మనకు తాలింపు ఏంటంటే రెడ్ కలర్లో రావాలండి. అంటే బ్రౌన్ కలర్లో వస్తేనే మనకు తాలింపు బాగా ఫ్రై అయితే పప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఈ లోపు అయితే ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ అయితే వేసి తాలింపు అయితే వేస్తాను అనమాట. ఇంక ఇదైతే తాలింపు అయితే పప్పులో కలపడమేనండి. ఇంకొక వైపు అయితే రైస్ పెట్టేసాను అనమాట. ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేస్తారండి పప్పు కింద కామెంట్స్లో చేయండి. నేనైతే ఇలా చేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా కలర్ అయితే. కొంచెమేనండి, మాకు సరిపోతుంది. నెక్స్ట్ డే కూడా ఉన్నా కూడా మేము తినమండి, మా వారైతే తింటారు, వేస్ట్ చేయరన్నమాట. నేనైతే అంతకు ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టిన కర్రీస్ అయితే తినను అనమాట. నాకైతే వేడి వేడిగా ఉండాలండి. ఇంక ఈ లోపు అయితే బట్టలన్నీ అయితే మడత పెట్టేసానండి. మనకు అంటే కొంచెం బెడ్రూమ్ ఏంటంటే నా బెడ్రూమ్ కూడా నీట్గా ఉండాలండి, మనం పడుకుండేది అందులోనే కాబట్టి. ఇక్కడైతే ఇంక చెప్పాను కదా మా వారు లేరని చెప్పేసి నేను గంటితోనే పిండి అయితే కలుపుతున్నానండి చపాతీలకి అని చెప్పేసి. ఈవినింగ్ ఏంటంటే ఇంక ఈ మధ్య నాకు పీసీఓడి ఉంది కదా, ఆ పీసీఓడి క్యూర్ అవ్వాలంటే మళ్ళీ స్టార్ట్ చేయాలి, అందుకని చెప్పేసి మళ్ళీ డైట్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం అయితే ఇంక నైట్ అయితే మ్యాక్సిమం మానేశానండి. ఒక్కోసారి తింటున్నాను, ఒక్కోసారి ఇంకా అలాగే పడుకుంటాను అన్నమాట. ఏం ఇంట్రెస్ట్ ఏం లేదండి. ఇంక ఈ లోపు అయితే ఈవినింగ్ అండి, ఆ పిండి అయితే కలిపెట్టిన తర్వాత చపాతీకి ఇప్పుడైతే కాఫీ అయితే కలుపుతున్నాను. మా వారు అయితే వచ్చారండి. ఇంకా అలాగే పడుకుంటాను అనమాట. ఇంకేంటంటే కొంచెం కాఫీ అయితే అలవాటు అయింది కదండి, కాఫీ తాగితే కొంచెం రిలాక్స్ అవుతాం అనమాట. మేమేంటంటే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా కాఫీ తాగుతామండి. అంతే అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే నేను టీ తాగుతాను అనమాట. అమ్మోళ్ళు కాఫీ ఏం తాగరండి. ఫస్ట్ నుంచి నాకు కూడా టీ అలవాటు అనమాట. ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత నేను కూడా మార్చుకున్నానండి. మా వారు బయటికి వెళ్తే తాగుతారు, నేను కూడా ఇంకెందుకులే అని చెప్పేసి అంటే ఒక 2-3 ప్యాకెట్లు అయితే తెచ్చి పెట్టుకుంటామండి. ఎప్పుడైనా తాగాలి అనిపిస్తే అలాగే చేసుకుంటాం అనమాట టీ అయితే. ఇంక ఈ లోపు అయితే కాఫీ అయితే తిరగొడుతున్నానండి. ఎందుకంటే గిన్నెలు మొత్తం షింకులోనే ఉన్నాయండి, గ్లాసులు కూడా అన్నమాట. ఇంకేవైనా తీసుకోవాలంటే అప్పటికప్పుడు కడుక్కొని తాగాల్సి వస్తుందండి. అందుకని చెప్పేసి అంట్లేమో ఎక్కువ అవుతున్నాయి అన్నమాట రోజు. అంటే 3 పూటలు కదండి మేము కడిగేది, 2 డేస్కి 3 డేస్కి అలా కడుగుతున్నారనమాట. ఇంక ఫస్ట్ తేదీ నుంచి అయితే కొంచెం చిన్నగా అయితే ఇంకా తర్వాత అయితే ఇంకా చపాతీ అయితే చేస్తున్నానండి. ఆ రోజు ఏంటంటే పిండి అయితే చాలా లూజ్ అయిందండి, మళ్ళీ పిండి వేసి కలిపాను అనమాట. చపాతీ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇంకా సాయంత్రం ఏంటంటే మ్యాక్సిమం ఇవి పుల్కాలు తినడానికి ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ లావు అవుతామని చెప్పేసి భయం అనమాట. ఇప్పుడైతే చపాతీ క్లిప్ అయితే యాడ్ చేయలేదండి, మిస్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే చపాతీలోకి అయితే పప్పు అయితే వేసుకొని తినేస్తున్నానండి. తర్వాత మా వారు లేటుగా తింటానని చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేనైతే 6 లోపే తింటున్నానండి. 6 తర్వాత అయితే తినడం అయితే చాలా తక్కువ అనమాట. చాలా బాగుందండి పప్పు చపాతీ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thanks for watching.